యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానమునకు సహకారం ఇచ్చిన కుటుంబము ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, వారి తండ్రి గారు Indupalli Adams retired head master గారి యొక్క జ్ఞాపకార్థము ఈ దినము సహకారాన్ని ఇచ్చారు. ప్రకాష్ కుమార్ గారి కుటుంబము కొరకు ప్రార్థన చేద్దాము. ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, ప్రవీణ్ కుమార్ ఆదిమళ్ళ, ఆదిమళ్ళ జెస్సీ సౌమ్య, ద్వితీయ కుమార్తె పచ్చిగళ్ళ Avinash Manikumar, doctor Annie Preethi, Aryan Daniel, Indupalli Christina Keerthana doctor గారు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. గత దినము మా తల్లిగారు కీర్తిశేషురాలు శ్రీమతి ఎర్రగుంట సరోజిని గారి జ్ఞాపకార్థం మా తండ్రి గారు కారుపాటి జెర్మియా స్వామిదాస్ గారు సహకారం ఇచ్చారు. ఈ రెండు మా కుటుంబం నుండి నిన్నటి దినం, ఈ దినం మరియు రేపటి దినం కూడాను మా కుటుంబంలో నుండి ఎపిసోడ్ సహకారం ఇవ్వటం జరిగింది. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మీ దాసులు ఇందుపల్లి యాడమ్స్ గారు ప్రభువా మీ సన్నిధిలో ఉన్నారు. వారి జీవితం కొరకై మీకు కృతజ్ఞతలు. మీ భయభక్తులలో, మీ జ్ఞానములో మీ దాసుడు మీ కృపలో తన జీవితం ద్వారా మిగిల్చిన సాక్ష్యముకై కృతజ్ఞతలు. ప్రకాష్ కుమార్ గారిని, సుదర్శిని గారిని, బిడ్డలను, వారి కుటుంబాలను దీవించండి.
మా తల్లిగారిని మీ సన్నిధికి తీసుకున్నారు. ఎర్రగుంట సరోజిని గారి జీవితం కొరకు మీ కృతజ్ఞత. సహకారం ఇచ్చిన స్వామిదాసు గారి కుటుంబం మమ్మలను మీరు ఆశీర్వదించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకి ఇవ్వండి. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయము 11 నుండి 16 వచనము వరకు మనము ధ్యానము చేశాము. దానిలో పూర్ణ స్వస్థత వీనికి కలుగజేసినది యేసుక్రీస్తు నామము వలన కలిగిన విశ్వాసము అని వ్రాశాడు. యేసుక్రీస్తు నామము వలన కలిగిన విశ్వాసము స్వస్థత కలుగ చేసెను. This is the answer even today. ఇవాళ కూడా ఇదే జవాబు. ఆ జవాబు ఏమిటంటే యేసు నందలి విశ్వాసమే ఆధ్యాత్మిక భౌతిక స్వస్థతలకు కారణం, మానసిక స్వస్థతకు కారణమవుతుంది. కనుక ఈ మెరాకిల్, ఈ అద్భుతమునకు కారణము విశ్వాసము, యేసు నందలి విశ్వాసము. ఇది ప్రధానంగా ఇందులో మనం చూశాం. తర్వాత ఇంకొక పదం చెప్పాలనుకున్నాను, బలపరచెను అనే మాట. బలపరచెను ఏమిటి? బలపరచెను అనే పదాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? By faith in his name has made this man strong. బలపరిచెను అనే పదం మేడ్ this man strong, ఈ మనుషుణ్ణి బలము కలిగిన వ్యక్తిగా చేసెను అనుంది. Made this man strong, made this man strong. ఈ మనుషుణ్ణి బలవంతుణ్ణి చేసింది ఎవరో తెలిసిన ఆయన నామము, అందరి విశ్వాసము. స్వస్థపరిచిందేమో తెలిసిన ఆయన నామము, అందరి విశ్వాసము. గుర్తుపెట్టుకోండి, బలపరచబడుట అనే పదం మనందరికీ వర్తించాల. We all must experience this in our lives. నేను చాలా కృంగిన స్థితిలో ఉన్న అనుభవాలు నాకున్నవి.
వాటిల్లో నేను స్పష్టంగా ఎరిగినది ఏమంటే, నా ప్రభువు తప్పక నన్ను ఆదుకుంటాడు, నన్ను బలపరుస్తాడు. అవి జరిగినప్పుడు ఓహో, దేవుడు ఇలాగున నన్ను బలపరిచాడా అని నేను గ్రహించి దేవుని స్తుతిస్తూ ఉంటాను. సహోదరుడా, సహోదరి, in all my financial constraints and difficulties, where there is no hope at all in my conditions, I trust my Lord and I keep on praying on His name and waiting upon the Lord to receive the strength from Him. ఆయన నుండి బలము పొందు నిమిత్తము, ఆయన కనికరం కొరకు నేనెంతో ఎదురు చూచిన అనుభవాలు నాకున్నవి. By the grace of God, God brought the victory over the situations. దేవుడు తన మహాకృప చేత నాకు విజయాలను సమకూర్చాడు. ఇదే వాక్యం ఇక్కడ కూడా కనబడుతోంది. వానిని బలపరిచెను, మీరును బలపరచబడవలెనని కోరుతున్నారని నేను భావిస్తున్నాను. మీరును సమస్యలలో ఉండి ఉండవచ్చును అనుకుంటున్నాను నేను. ఒక నిరీక్షణ బైబిల్ ఇస్తోంది. యేసు నామమునందలి విశ్వాసము మీకు బలమునిస్తుంది. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు అన్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచుట క్రీస్తును పొందుటతో సాధ్యం. Relationship with Jesus Christ will establish the fellowship with God in your life. యేసుక్రీస్తు ప్రభువుతో నీ సంబంధము తండ్రి అయిన దేవునితో నీ సహవాసాన్ని స్థిరపరుస్తుంది. ఇది గుర్తెరిగినప్పుడు నీవు బలవంతుడివిగా ఉంటావు. నీ బలము నీ సంబంధితం కాదు, అనుగ్రహితం, దేవుడు అనుగ్రహించినది. ఈ లోకంలో చాలామంది గొప్పవారు, జ్ఞానులు అనబడిన వారు చెప్పినది ఏమిటంటే, depend on yourself, trust yourself, don't believe anything అని చెప్తారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, depend on God, not on you, not on your capabilities. ఈ వ్యక్తి 30 సంవత్సరాల పైగా వయసున్నవాడు.
ఇతడు 38 సంవత్సరములుగా అట్లా పడున్నాడు. అట్లాంటి వాడు ఏ విధంగా స్వస్థత పొందాడు? ఎట్లా బలపరచబడ్డాడు? అతని శక్తికి కారణం ఏమిటంటే అపోస్తలుల యొక్క విశ్వాసము నుండి వెలువడినటువంటి ఆ శక్తి ఆ వ్యక్తి యొక్క జీవితంలో గొప్ప మెరాకిల్ తీసుకొచ్చింది. Through your faith on your God will bring so many mercies into the lives of the others also. అనేకుల యొక్క జీవితాల్లో నీ విశ్వాసాన్ని బట్టి గొప్ప క్రియలు వారి జీవితాల్లో నువ్వు చూడగలుగుతావు. It's a proven fact. సహోదరుడా, సహోదరి, బలపరిచేటువంటి దేవుడు, బలము కలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఇంత గొప్ప బలవంతుడైన దేవుని గురించి నీతో నేను మాట్లాడి నా పరిస్థితులపై నాకు నిరీక్షణ లేకపోతే నా అంత వ్యర్థుడు ఎవడుంటాడు? ఎవడుండడు. కేవలం కొన్ని వేల రూపాయలు సమకూర్చలేడా నా దేవుడు? కనుక నా విశ్వాసం ఎక్కడ? నా నిరీక్షణ ఎక్కడ? ఇది నన్ను నేను ప్రశ్నించుకుంటున్నాను. నా అవసరతలు ఆయన తన మహిమైశ్వర్యము నుండి తీరుస్తానని ఇచ్చిన వాగ్దానం కేవలం మాటయేనా? కాదు. దానిలో శక్తి ఉన్నది. యేసునందు శక్తి ఉన్నది, యేసు మాట యందు శక్తి ఉన్నది, యేసు నామమందు శక్తి ఉన్నది. ఆ శక్తి నీ విశ్వాసమును బట్టి పనిచేస్తా. This you should acknowledge. ఇది నువ్వు తెలుసుకోవాలి. సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేసితిరని నాకు తెలియను. ఇది కూడా నన్ను హత్తుకున్నటువంటి మాట. ఏమిటంటే, మీరు మీ అధికారులు మీకు తెలియకుండానే ఇది చేసేశారు. ఏమిటది? సిలువ కార్యం. ఈ మాట వాళ్ళు ఒప్పుకుంటారా? పేతురు గారు మాట్లాడుతున్న మాట మాకు తెలియపోవటం ఏంటండి? ఒక ప్రభువు ద్రోహిని, దైవ ద్రోహిని మేము సిలువ వేసి చంపామంటారు ఇప్పటికీ వాళ్ళు. కానీ పేతురు చెబుతున్నాడు, పరిశుద్ధాత్మ శక్తితో రీమా దేవుని వాక్కునిస్తూ అన్నాడు, పేతురు మీరు ఎరుగక చేశారు, ఇది మీకు తెలియదు. మీకు తెలిస్తే ఇలా చేసేవాళ్ళు కాదు మీరు. అయితే దేవుడు దీన్ని ఎలా చేశాడు? ముందుగానే సమస్త ప్రవక్తల నోట ప్రచురించినటువంటి విషయాల చొప్పున ఈలాగు దేవుడు నెరవేర్చాడు.
The cross of the Christ, the cross of the Christ planned by God and performed by God himself. That is the beauty and unseen thing in the Bible. బైబిల్లో మనం చూడని ఒక కోణాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు. ఆ కోణం ఏమిటంటే, దేవుడు శిలువ కార్యమును నిర్వహించాడు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. బైబిల్ చదివితే శిలువ కార్యపు నిర్వహణ రోమా ప్రభుత్వంతో చేయించారని అర్థమవుతుంది. రోమా ప్రభుత్వం నిర్వహించిన శిలువను పట్టుకొని ఇది దేవుడు నెరవేర్చిన శిలువ అంటారేమిటి? ఒక్కసారి జాగ్రత్తగా వినండి. శిలువలో జరిగినటువంటిది మీకు తెలుసునా మిత్రులారా? యేసుక్రీస్తు ప్రభువుకు జరిగిన 6 అన్యాయపు తీర్పులు, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు, మరియు 3 మేకుల మీద వేలాడబడుట, తల మీద ముండ్ల కిరీటము, మనం వీటంకా చూస్తున్నాము. ఇదే శిలువ కార్యమని చూస్తున్నాము. కానీ ఇది కాదు అసలైన శిలువ కార్యము. దేవుడు నిర్వహించినది ఇదే శిలువ మీద దేవుడు నిర్వహించిన కార్యము మరొకటి ఉన్నది. ఇప్పుడు మనము చెప్పుకున్న భౌతిక శిలువ శ్రమ కుట్ర చేత, అన్యాయము చేత, మోసము చేత, క్రూరత్వం చేత ఏర్పాటు చేయబడ్డాయి. But this is not the cross of God. The cross of God is different on the same place on the same day. అదే స్థలములో అదే దినమున యేసుక్రీస్తు యొక్క శిలువ దేవుడు నిర్వహించినటువంటిది ప్రత్యేకముగున్నది. అది ఏమిటి అనగా, పరలోకము నుండి దేవుడు ఓ మహాశిక్షను యేసు శరీరము మీద పాపమును మోపి ఆ పాపమునకు శిక్ష విధించుట, అది మానవులను విమోచించింది. మానవుణ్ణి పాపము నుండి, అపవాదు నుండి, మరణము నుండి, భయము నుండి దేవుడు విమోచించినది శిలువ మీద ఎక్కడ అనగా, యేసుక్రీస్తు ప్రభువు శరీరము మీద దేవుడు మానవ పాపమును మోపి మానవ పాపమునకు సంపూర్ణ శిక్ష విధించుట వలన మానవునికి పాపక్షమాపణ వచ్చింది. ఇది అక్షరార్థంగా కనపడదు.
ఇది అక్షరార్థంగా అక్కడ కనపడదు, కానీ అక్కడ జరిగినటువంటి సందర్భాలను పరిశుద్ధాత్మ దేవుడు వివరించినటువంటి గ్రంథాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. కనుక సిలువను నిర్వహించినది దేవుడు. నవ్వు వస్తోందా? అవును, సిలువను నిర్వహించింది దేవుడట అని నవ్వుతాడు ఎవడైనా. ఎందుకంటే రోమియులు ఆయనను శిక్ష విధించారు, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు వాళ్లే కొట్టారు, మేకుల మీదకు వాళ్లే తెచ్చారు, సిలువను మోయించారు, కొరడాలతో కొట్టించారు. ఈ దృశ్యం భౌతికంగా కనబడుతుండగా సిలువ దేవుడేశారేమిటి? సిలువ దేవుడు నిర్వహించటం ఏమిటి? సిలువ దేవుడు నెరవేర్చటం ఏమిటి? అందుకని ప్రకృతి సంబంధులు దేవుని వాక్యమును గ్రహించలేరని పౌలు చెప్పాడు. There is another angle in the cross, that is the substitute sacrifice for human being. మనిషి కొరకు ప్రత్యేకమైన ప్రత్యామ్నాయ బలిగా, బలి పశువుగా తానే వధించబడ్డాడు. న్యాయాధిపతిగా తనను తాను బలిగా చేసుకున్నాడు. ఈ దృశ్యము మానవుని కనులకు కనపడలేదు. But Bible explained it very beautifully with the power of the Holy Spirit. పరిశుద్ధాత్మ యొక్క శక్తి క్రింద బైబిల్ గ్రంథము ఈ సత్యమును అద్భుతముగా ఆవిష్కరించింది. కనుక ఈ వాక్యం వింటున్న మీకు తెలియాలి, సిలువలో దేవుడు యేసునకు మానవ పాపమునకు రావలసిన శిక్షను విధించాడు. అందుకని అన్నాడు, ప్రభువు సముఖము నుండి విశ్రాంతి కాలములు వచ్చినట్లు మీ కొరకు నియమించిన యేసుక్రీస్తును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు పొంది తిరుగుడి. మీ పాపములు తుడిచివేయబడుటకు మారు మనసు పొంది తిరగండి. Turn towards Christ. క్రీస్తు వైపు మళ్ళుకోండి, మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి. యేసుక్రీస్తును ప్రభువని మీ హృదయములో విశ్వాసముంచండి, మీ నోటితో ఒప్పుకొనండి.
విశ్రాంతి కాలాలు వచ్చేటట్లుగా ఆయన మీ కొరకు నియమించిన యేసుక్రీస్తును ఆయన పంపేటట్లు మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తం మారు మనసు పొంది తిరగండి. అన్నింటికి కుదుటబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడు. అంతవరకు యేసు పరలోకవాసి అయి ఉండుట ఆవశ్యము. ఎప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువు పరలోకంలో ఉండవలసి ఉన్నది? దిద్దుబాటు కాలములు వచ్చు వరకు, కుదుటబాటు కాలములు వచ్చు వరకు. కుదుటబాటు కాలములు ఆలోచించండి. విశ్రాంతి కాలములు, కుదుటబాటు కాలములు వచ్చు వరకు సంఘము 7 సంవత్సరములు ఆకాశ మధ్యమములో ప్రభువుతో గడుపు సమయమొచ్చు వరకు. దేవుని వాక్యం చాలా తేటగా చెబుతారు. భూమి మీద దేవుని యొక్క పిల్లలు, దేవుని యొక్క ఇజ్రాయేలు ఏ విధంగా 70వ వారమును అనుభవించనయున్నదో దానియేలు గ్రంథం చాలా స్పష్టంగా చెప్పాడు. ప్రకటన గ్రంథం చాలా స్పష్టంగా చెప్పింది. అందుకే అంటాడు, మోషేని జ్ఞాపకం చేస్తూ మోషే ఇట్లన్నాడు, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. ఈ మాట ఇస్లాంలో కొంతమంది తీసుకొని ఇది మహమ్మద్ గారి కోసం రాశాడని చెప్పి నాతో కూడా మాట్లాడినప్పుడు చెప్పారు. వాస్తవంగా ఇది ప్రభువైన క్రీస్తును గూర్చి వ్రాయబడినటువంటి మాట. ఇది పేతురు భక్తుడు యేసును గూర్చి ఇచ్చిన వివరణ. మోషే మాటను కోట్ చేశాడు. మోషే మీ సహోదరులలో నుండి అన్నప్పుడు within 12 tribes, not from other than 12 tribes. మీ సహోదరులలో నుండి అన్నప్పుడు మోషే మాట్లాడుతోంది 12 మందిలో, 12 మందిలో నుండి అని అర్థమా? మీ సహోదరులలో నుండి అంటే మీ 12 కాక బయట వాళ్ళ నుంచి అని అర్థమా? కనుక యేసుక్రీస్తు ప్రభు యూదా గోత్రంలో దావీదు వంశములో జన్మించాడు. కనుక మీ సహోదరులలో నుండి మీ కొరకు ఒక ప్రవక్తను పుట్టిస్తాడు, ఆయన చెప్పిన విషయాలు నమ్మండి అని అన్నాడు. అది ప్రభువుని గురించి చెప్పబడిన మాట. యేసుక్రీస్తు వారి యొక్క మొదటి రాకడలో ఆయన శరీరమందు జన్మించుట వలన రోమాపత్రిక మొదటి అధ్యాయంలో చెప్పాడు, ఆయన దావీదు యొక్క వంశములోని వానిగను మృతులలో నుండి లేచుట వలన ఆయన దేవుని కుమారునిగాను ప్రభావముతో నిరూపించబడినది. ప్రభావముతో నిరూపించబడినది అని చెప్పాడు. కనుక ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగును. ఆ ప్రవక్త మాట వినని వాడు సర్వనాశనమవుతాడన్నాడు. మార్కు 16:16 కూడా అదే చెబుతుంది. నమ్మని వానికి శిక్ష విధించబడును. ఎవరిని నమ్మని వానికి? తమ కొరకు ఉన్న రక్షకుణ్ణి నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. కనుక విశ్వాసులైనటువంటి వారు రక్షించబడతారు, అవిశ్వాసులైనటువంటి వారు శిక్షకు వెళతారు. సమూయేలు మొదలుకుని ఎందరు ప్రవక్తలు ప్రవచించిన వారందరూ ఈ దినాన్ని గూర్చి ప్రకటించారు, ఈ దినమును గూర్చి ప్రకటన చేశారు. ప్రభు యొక్క రాకడను గూర్చి, మొదటి రాకడను గూర్చి, రెండవ రాకడను గూర్చి, మరణానంతర మన జీవితాన్ని గూర్చి కూడా లేఖనాలలో ప్రవచనాలు ముందస్తుగానే చెప్పబడ్డాయి. మీ పితరులతో దేవుడు చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు. దేవుడు యేసును పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వల్ల మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెను అని చెప్పెను. God, having raised up his servant, sent him to you first to bless you by turning every one of you from your wickedness. మీ దుష్టత్వము నుండి మిమ్మల్ని మళ్ళించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు మీ యొద్దకు పంపబడిన. ఎందుకు యేసు వస్తున్నాడు వారి దగ్గరికి? దుష్టత్వము నుండి మళ్ళించుటకు. యేసుక్రీస్తు ప్రభువు ప్రజలను వారి దుష్టత్వము నుండి మళ్ళించుటకు వారి యొద్దకు వచ్చాడట. స్వజనుల యొద్దకు వచ్చాడు. వారు తృణీకరించి ఆయన సిలువ వేశారు. ఆయనను దేవుడు మీ యొద్దకు పంపెను, మీ యొద్దకు పంపెను. God sent him to you. So God sent Jesus to Israel first. మొట్టమొదట వారి యొద్దకే పంపాడు. వారు తృణీకరించారు. రక్షణ అన్యజనులకు వచ్చింది. నేటి వాక్యాన్ని వింటున్న మిత్రులారా, సహోదరులారా, సహోదరిలారా, క్రీస్తు శిలువ ఒకటే మానవ పాప పరిహార మార్గంగా బైబిల్ ఎక్స్ప్లెయిన్ చేసింది.
నేను ఇక్కడ వాక్యాన్ని నిలుపుదల చేస్తూ ఒక మాట చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. యేసు మాట వినవలననేటువంటి ఆలోచన పాత నిబంధన నుండి కూడా భక్తులు తీసుకొని వచ్చారు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయములో ఇశ్రాయేలు తిరిగి భూమి మీద కాలూనినప్పుడు ప్రభువు రాకడ సందర్భాన్న అప్పుడు ఈ యేసుక్రీస్తు ప్రభువే దేవుడు అని వారు తమ దేవుడని వారు తెలుసుకొనగలుగుతారని రాశాడు. Yes, it is true. ఈనాడు యేసును తిరస్కరిస్తున్న వారు ఆ దినమున రొమ్ము కొట్టుకుని ఏడుస్తారని రాశాడు. సోదరుడా సోదరి, నేను ముగిస్తూ ఒక్క మాట చెబుతాను. ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే ఈ వాక్యం నీకు ఇచ్చాడు. నువ్వు దీవించబడినట్లు మేము ప్రార్థిస్తాం. నేటి వాక్యోపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబం ఇందుపల్లి యాడమ్స్ గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారి జ్ఞాపకార్థము, వారి కుమారుని కుటుంబము ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, రిటైర్డ్ ఎడిషనల్ జాయింట్ కలెక్టర్, మరియు శ్రీమతి సుదర్శిని గారు, వారి కుటుంబ సభ్యులు, మరియు మా తల్లి గారు కీర్తిశేషురాలు ఎర్రగుంట సరోజిని గారి జ్ఞాపకార్థం మా తండ్రి గారు కారుపాటి జెర్మియా స్వామిదాసు గారు సహకారం ఇచ్చారు. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తూ అన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘన నామమునకు వందనములు, స్తోత్రములు. ప్రభు, ఈ రాత్రికాల సమయములో మీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాను. మీ కృపనిమ్మని అడుగుతున్నాను. ఇందుపల్లి యాడమ్స్ గారి కుటుంబమును మీరు దీవించి ఆశీర్వదించు, ఓదార్పు ప్రార్థిస్తున్నాను. ప్రభు, యేసే పరిష్కారం కొన్న ఆర్థిక అవసరతలన్నింటి నుండి మీ సహాయము నిమ్మని ప్రార్థిస్తున్నాను. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందమని మా రక్షకుడైన యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.
నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నది. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నది. ఏ స్థితికైనా చాలినది, ఏ స్థితికైనా చాలినది. ఆశ్రయమైనది యేసుని నామం, ఆశ్రయమైనది యేసుని నామం, యేసు.